నమస్తే, మీరు చూస్తున్నారు KR5 news. Bodhan రహదారుల భద్రతపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి అని, ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి అని బోధన్ రవాణా శాఖ అధికారి శ్రీనివాస్ సూచించారు. గురువారం బోధన్ పట్టణంలోని సమీకృత బాలికల వసతి గృహంలో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థి దశ నుండే ట్రాఫిక్ నిబంధనలను తెలుసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. నియమిత వేగంతో ప్రయాణించాల్సిన అవసరం గుర్తించాలి అని సూచించారు. ద్విచక్ర వాహనాలు నడిపే సందర్భంలో తలకు హెల్మెట్ ధరించాల్సిన అవసరం ఉందని, ప్రమాదాలు జరిగిన సందర్భంలో తలకు గాయం కాకుండా హెల్మెట్ కాపాడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బోధన్ ఏసీపీ శ్రీనివాస్, పట్టణ సిఐ వెంకట నారాయణ, వసతి గృహ పాలనా అధికారిని లలిత తదితరులు పాల్గొన్నారు.
రోడ్డుపై ఎటువైపు నుండి నడవాలి అనేటటువంటి చిన్న టెక్నిక్స్తో పాటు వాళ్ళకి హెల్మెట్ పై అవగాహన కల్పించడం జరిగింది. వారి తల్లిదండ్రులకు కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ వారు తెలియజేయాల్సిందిగా వాళ్లకు సూచించడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రతి సంవత్సరము మనకు ఇంతకుముందు కరోనా వచ్చినప్పుడు 1,50,000 మంది మాత్రమే ప్రాణాలు కోల్పోతే, ఇప్పుడు ప్రతి సంవత్సరం దాదాపు మన దేశంలో 1,50,000 మంది ప్రాణాలు కోల్పోతున్నారు. 5 లక్షల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అందులో 3.5 లక్షల మంది క్షతగాత్రులుగా మిగిలిపోతున్నారు. దాని అర్థం ప్రతిరోజు ప్రతి 3 నుంచి 4 నిమిషాలకు ఒక ప్రాణం ఎక్కడో ఒక చోట పోతున్నది. సో దీన్ని అరికట్టాలి. మన తెలంగాణ రాష్ట్రాన్ని కనుక చూసుకున్నట్టయితే భారతదేశంలో 8వ పొజిషన్లో ఉంది. సో ఇది తగ్గాలి, ఇది మన రాష్ట్రం ఆ పై 10thలో ఉండకూడదు, చివరిలో ఉండాలి అనే సంకల్పంతో ఏదైతే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందో దాంట్లో భాగంగా పోలీస్ వారు, traffic and transport department officers అందరం కూడా అవగాహన కార్యక్రమం పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ద్వారా పిల్లలకి మనం గమనించినట్లయితే ఎక్కువగా ఈ రోడ్డు విక్టిమ్స్లో 5 to 9 children, 5 to 9 years age వాళ్ళు 50,000 మంది, 9 to 15 వాళ్ళు 70,000, 15 to 25 to 30, 15 to 30 age మధ్యలో చాలామంది చనిపోతున్నారు. దానికి కారణము మైనర్లకు వాహనాలు ఇవ్వడము, మైనర్ల వాహనాలు నడపడము, వారికి అవగాహన ఉండకపోవడం. సో ఇక్కడ మనకి గమనించాల్సింది ఏంటంటే చట్టాలు చాలా చాలా స్ట్రిక్ట్ చేయబడ్డాయి. మైనర్లకు కనుక వాహనం ఇచ్చినట్లయితే 25,000 రూపాయల జరిమానాతో పాటు ఆ గార్డియన్కి కానీ పేరెంట్స్కి కానీ జైలు శిక్ష వేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మైనర్లకి వాహనాలు ఇవ్వకండి. అలాగే రోడ్
ఈ ట్రాఫిక్ కంట్రోల్ భద్రతకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరియు విద్యార్థిని విద్యార్థులకు సాయంకాలం ఈరోజు చక్కగా ఎన్నో విషయాలను నేర్పించారు. మీరు వీటిని విని వదలకుండా మీ మీ పేరెంట్స్కి ఏ విధంగా హెల్మెట్ పెట్టుకొని వెళ్ళాలి, పెట్టుకోకుండా వెళ్ళొద్దని, ముగ్గురు ముగ్గురు మీ అన్నయ్యలు కలిసి బండి మీద వెళ్ళొద్దని, చిన్న చిన్న వయసులోనే ఈ రోజుల్లో మనము ఏమైపోతున్నారు యాక్సిడెంట్లో చాలా మంది. మొన్న కూడా ఒక పేరెంట్ చనిపోయింది.
మీ పేరెంట్స్ చాలా మంది అన్నయ్యలు ముగ్గురు ముగ్గురు కలిసి వస్తారు, వెళ్ళేటప్పుడు ఏదో ఒక యాక్సిడెంట్ అయి దుర్మరణం పాలవుతున్నారు. ఆ విధంగా కాకుండా ఈ రోజు అంటే మనకు ఎన్నో మంచి మంచి ఏంటివి ప్రొజెక్టర్ ద్వారా కూడా మీరు విని వీక్షించారు కదా. ఆ విధంగా కాకుండా ఆ విధంగా మీ అన్నయ్యలను మీ పేరెంట్స్ని యాక్సిడెంట్కి లోను కాకుండా చక్కగా వెళ్ళాలి. రేపు ప్రొద్దున మీరు కూడా ఎవరన్నా వెహికల్ నడిపిస్తే కూడా సరి అయినటువంటి మార్గంలో నడిపించి మన ప్రాణాలను మనము కాపాడుకోవాలి. ఈ విధంగా సూచించడానికి ట్రాఫిక్ సిబ్బందిని మా వాళ్ళందరికీ కూడా మా వసతిగృహము మా బీసీల తరఫున మా యొక్క కృతజ్ఞతలు. Thank you.
వివేచనతో వాహనాలను వినియోగించడం మన కర్తవ్యం. కాబట్టి జీబ్రా క్రాసింగ్ల వద్దే రోడ్డు దాటడం, బస్సు ఆగినప్పుడు మాత్రమే ఎక్కడం దిగడం చేస్తానని తెలుపుతున్నాను. ప్రాణం ఎంతో విలువైనది. హెల్మెట్, సీట్ బెల్ట్ లేకుండా మితిమీరమైన వేగంతో, నిర్లక్ష్యంతో, అవగాహన రాహిత్యంతో వాహనాలు నడపడం ప్రమాదం. అది దిద్దుకోలేని తప్పు అవుతామని గ్రహిస్తున్నాను. తగిన వయస్సు లేకుండా, లైసెన్స్ లేకుండా ఫోన్లో మాట్లాడుతూ, మత్తు పదార్థాలు సేవించి వాహనాలు నడపడం జీవితాలను నాశనం చేస్తుందని ప్రచారం చేస్తున్నాం. రహదారులు నీడనిచ్చే చెట్లతో మెరిసిపోవాలి తప్ప రక్తపు మరకలతో తడిసిపోకూడదని విజ్ఞతతో వ్యవహరిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హెడ్కి సేఫ్టీ ఉంటుంది. ఏదైనా కొన్ని బెలూన్ ఉన్న వెహికల్స్ ఉంటాయి కదా, బెలూన్ అనేది ఓపెన్ అవుతాయి, మనం అనేది సేఫ్టీగా ఉంటాం. కంపల్సరీగా సీట్ బెల్ట్ పెట్టుకోవడం అనేది.
ఇది యూటర్న్ ప్రొహిబిటెడ్, చేయకూడదు. అట్లా ఇగో ఇక్కడ ఇందాక హారన్ కొట్టకూడదు, ఎమర్జెన్సీ అని ఉంది. ఇది ఏంటి? ఇది హాస్పిటల్, ఇది హాస్పిటల్ సింబల్. ఇక్కడ ఇది గుర్తుంది, నో పార్కింగ్ నో స్టాండింగ్ అని. అంటే ఇక్కడ ఎటువంటి వాహనాలు నిలపరాదు. ఎందుకు నిలపదు? హాస్పిటల్ కదా, అక్కడ ఎమర్జెన్సీ ఎవరైనా వస్తుంటారు. సో వాహనాలు అడ్డంగా ఉంటే వాళ్ళకి ఇక్కడ ఇది ఓవర్టేకింగ్ చేయరాదు. ముందు వెళ్తున్న వాహనాన్ని దాటరాదు. ఎందుకు ముందు వెళ్తున్న వాహనాన్ని మనం ఇక్కడ ఓవర్టేక్ చేయొద్దు? ఇక్కడ టర్నింగ్ ఉంది. సో ఇక్కడ నుంచి వచ్చే వెహికల్ మనకి కనబడదు కాబట్టి ఓవర్టేకింగ్ చేయకూడదు.